Kurnool జిల్లా ఆలూరు టికెట్ అసంతృప్తిపై వైసీపీ అధిష్టానం దృష్టి సారించింది. మంత్రి గుమ్మనూరు జయరాంను బుజ్జగించేందుకు వైసీపీ పెద్దలు యత్నిస్తున్నారు. మాజీ మంత్రి ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డిని దూతగా పంపించారు. గుమ్మనూరు జయరాంతో రామసుబ్బారెడ్డి గంటపాటు చర్చించారు. ఎంపీ వద్దు, ఎమ్మెల్యే టికెటే కావాలని గుమ్మనూరు జయరాం పట్టుబడుతున్నారు. కావాలంటే తన వారసుడు గుమ్మనూరు ఈశ్వర్కు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే తాను ఎంపీగా పోటీ చేస్తానని జయరాం తెలిపారు. నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యేగానే ఉండమని కోరుతున్నట్లు రామసుబ్బారెడ్డికి గుమ్మనూరు జయరాం చెప్పినట్టు తెలుస్తోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్,
బలరాం, కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం టికెట్ విషయంలో గుమ్మనూరు జయరాం దాదాపు వారం రోజుల నుండి అలగబూనడంతో వైసీపీ అధిష్టానం దృష్టి సారించింది. బుజ్జగించేందుకు వైసీపీ అధిష్టానము మాజీ మంత్రి, ఎమ్మెల్సీ, అదేవిధంగా కర్నూలు నంద్యాల జిల్లా కోఆర్డినేటర్ అయినటువంటి రామసుబ్బారెడ్డిని గుమ్మనూరు జయరాం అని బుజ్జగించేందుకు తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్లు సమాచారం అందుతుంది. దాదాపు గంట పాటు గుమ్మనూరు జయరాంతో సమావేశమై గుమ్మనూరు జయరాం తీసుకున్నటువంటి నిర్ణయాలపైన చర్చించినట్లు సమాచారం అందుతుంది. అయితే గుమ్మనూరు జయరాం మాత్రం ఖచ్చితంగా ఆలూరు టికెట్ తనకు కేటాయించాలి, ఎంపీ వద్దు, ఎమ్మెల్యే కావాలని అక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి క్యాడర్ కోరుకుంటుంది. అలాంటి పరిస్థితుల్లో నేను ఎంపీకి వెళ్తే ఆలూరు నియోజకవర్గంలో తన అనేక సంవత్సరాల నుండి ఉన్నటువంటి క్యాడర్ దెబ్బతింటుంది. అందుకోసమే ఖచ్చితంగా తాను ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు రామసుబ్బారెడ్డికి చెప్పినట్లు సమాచారం అందుతుంది. రామసుబ్బారెడ్డి మాత్రం భవిష్యత్తు ఉంటుంది కనుక ఖచ్చితంగా ఎంపీకి వెళితే బాగుంటుంది అనేది గుమ్మనూరుకు చెబుతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అయితే గుమ్మనూరు జయరాం మాత్రం ఎంపీగా వెళ్ళడానికి ససేమీరా అంటున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే తాను ఎంపీగా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న సందర్భంలో తన వారసుడు అయినటువంటి గుమ్మనూరు ఈశ్వర్కి ఆలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే తాను ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఎవరైతే అధిష్టానం నుండి వచ్చినారో రామసుబ్బారెడ్డికి అతనికి చెప్పినట్లు సమాచారం అందుతుంది. గంట పాటు జరిగినటువంటి చర్చల్లో బుజ్జగించేందుకు తీవ్ర ప్రయత్నాలు కొనసాగినట్లు సమాచారం అందుతుంది. అయితే గుమ్మనూరు జయరాం మాత్రం ససేమీరా అంటున్నాడు. దీనికి సంబంధించి ఇప్పటికే నియోజకవర్గంలో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయి. క్యాడర్ అంతా తీవ్ర అసంతృప్తితో ఉంది. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా నాయకులు, వైసీపీ శ్రేణులు అనేక మంది తన పైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. పార్లమెంటుకు వెళ్తే తనకి నియోజకవర్గంలో ఏర్పరచుకున్నటువంటి ఒక క్యాడరు మొత్తం ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంది. అసలు నాకు చేయి దాటిపోయే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితుల్లో నేను ఎంపీగా వెళ్ళను అని దాదాపు వారం 10 రోజుల నుండి అసంతృప్తిగా ఉన్న సందర్భంలో మాత్రం వైసీపీ అధిష్టానం రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి రామ్ సుబ్బారెడ్డిని గుమ్మనూరు జయరాం దగ్గరికి దూతగా పంపించినట్లు సమాచారం అందుతుంది. ఆయన దాదాపు గంట పాటు చర్చించినట్లు తెలుస్తూ ఉంది. అయితే ఈ చర్చల్లో మాత్రం గుమ్మనూరు జయరాం ఖచ్చితంగా ఎంపీకి వెళ్లేందుకు ససేమీరా అంటున్నారు. ప్రధానంగా అక్కడ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండాలా, వాల్మీకి సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం, తనకు అనేక సంవత్సరాల నుండి జెడ్పీటీసీగా, అదేవిధంగా గతంలో పీఆర్పీ పార్టీగా పోటీ చేసి ఓడిపోయినాను, 2 సార్లు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నాను. అలాంటి పరిస్థితుల్లో నన్ను వేరే పార్లమెంటుకు పంపిస్తే నియోజకవర్గంలో తన క్యాడర్ దెబ్బతింటుంది, క్యాడర్ నిర్మించుకున్నటువంటి క్యాడరు తనకి దూరం అయ్యే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆలూరు నియోజకవర్గం నుండి పోటీ చేస్తాను, లేకుంటే తన వారసుడికి ఇవ్వాలా. అనేక మంది వారసులకి ఇప్పటికే టికెట్లు కేటాయించారు. అలాంటి పరిస్థితి ఖచ్చితంగా నాకు కూడా కేటాయించాలా, నా వారసునికి టికెట్ ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేసినట్లు సమాచారం అందుతుంది. అయితే ఆలూరు లేకపోతే ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గంలో దాదాపు 70,000 మందికి పై ఉన్నటువంటి ఆ వాల్మీకి సామాజిక వర్గం అక్కడ ఉంది. అక్కడ వెళ్ళడానికి తాను సిద్ధంగా ఉన్నట్లు గుమ్మనూరు జయరాం గతంలోనే చెప్పడం జరిగింది. వైసీపీ అధిష్టానానికి అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్పడం జరిగింది. అనేక సందర్భాల్లో అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లాను, ఏదైతే వాల్మీకి సామాజిక వర్గం ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో తను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను, అలాంటి పరిస్థితుల్లో తనను ఎంపీగా పంపించడానికి అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్ కాదు అనేది గుమ్మనూరు జయరాం చెబుతూ ఉన్నాడు. గుమ్మనూరు జయరాం తీసుకున్నటువంటి రాజకీయ మార్పులు, సమీకరణాలు చూస్తూ బలరాం
ప్రసాద్, అంటే గుమ్మనూరు జయరాం సీఎం జగన్ ను కలిసి తన అసంతృప్తిని ఏమైనా వివరించే ప్రయత్నం చేసే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? మరోవైపు ఒకవేళ ఈ బుజ్జగింపులు కానీ ఫలించకపోతే నెక్స్ట్ కార్యాచరణ ఏ రకంగా ఉండబోతోంది? ఆయన అనుచరులు ఏం చెప్తూ ఉన్నారు?
అంటే గుమ్మనూరు జయరాము గతంలోనే సీట్లు మార్పు చేస్తారు, ఆలూరు నియోజకవర్గం తనకు టికెట్ ఇవ్వరు అని సమాచారం అందడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అనేక సందర్భాల్లో కలవడం జరిగింది. తనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే తన కుమారుడికైనా టికెట్ ఇవ్వాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. అధిష్టానం ఎంపీగా నన్ను పంపిస్తే నేను ఎంపీగా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను, అక్కడ అనేక సంవత్సరాల నుండి నిర్మించుకున్నటువంటి క్యాడరు ఇబ్బంది పడుతుంది కనుక ఖచ్చితంగా తన కుమారుడికైనా ఆ టికెట్ ఇవ్వాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. అయినప్పటికీ అధిష్టానం మాత్రం ఇవ్వకోకుండా చిప్పగిరి జెడ్పీటీసీ విరూపాక్షికి ఇన్ఛార్జిగా కేటాయించడంతో తీవ్ర అసంతృప్తితో ఉంటూ దాదాపు వారం రోజుల పాటు జిల్లాలో లేకుండా ఇతర ప్రాంతాల్లో బెంగళూరులో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. బెంగళూరులోనే దాదాపు వారం రోజుల నుండి అక్కడే ఉన్నాడు. అయితే ఖచ్చితంగా పార్టీ మారే యోచనలో ఉన్నట్లు స్పష్టంగా సమాచారం 10TVకి ఎక్స్క్లూజివ్ గా సమాచారం అందుతూ ఉంది.
ఏదైతే టికెట్ ఎంపీగా కాకుండా ఎమ్మెల్యేగా టికెట్ ఇస్తే తాను మళ్ళా కొనసాగే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తూ ఉంది.
Okay
లేకుంటే ఇతర పార్టీలు చేరే అవకాశం ఉన్నట్లు స్పష్టంగా అర్థం ఉంది. కాంగ్రెస్ లేకుంటే టీడీపీ అనేది ఒక సందిగ్ధం నెలకొంది.
okay
మరి ఏ డెసిషన్ ఒక 4-5 రోజుల్లో డెసిషన్ తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. గుమ్మనూరు క్యాడర్లో మాత్రం తీవ్ర అసంతృప్తి నెలకొన్న పరిస్థితి కర్నూలు జిల్లా ఆలూరులో కనిపిస్తూ ఉంది. Balaram.
right, thank you Prasad.